నమస్తే, M news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ ద్రాక్షారామంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. ప్రస్తుతం జిల్లాలు పునర్విభజన అంశం తెరపైకి రావడంతో కోనసీమ జిల్లాలో ఉన్న రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలంటూ గత కొద్ది రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన అఖిలపక్ష జేఏసీ ద్రాక్షారామ బోస్ బొమ్మ సెంటర్ నుంచి ప్రారంభమైన ప్రదర్శన మెయిన్ రోడ్డు మీదుగా సాగింది. అమలాపురం వద్దు, కాకినాడ ముద్దు అంటూ నినాదాలు చేశారు అఖిలపక్ష జేఏసీ నాయకులు మాగపు అమిరాజు, సిద్ధు, వెంటపల్లి భీమశంకరం, చీకట్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వర్తక వ్యాపారస్తులు, విద్యార్థులు, ఆటో యూనియన్లు, వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మరి కొంత కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రభుత్వం ఏదైతే మరి ప్రజలు అర్జీలు సేకరిస్తుందో అందులో భాగంగా అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ప్రజల వాణిని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు ద్రాక్షారామ అంటే మరి పల్లెటూర్లకి కేంద్ర బిందువైనటువంటి ద్రాక్షారామాలో వర్తక వ్యాపారస్తులు, విద్యార్థులు, అలాగే ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, చర్మకారులు, టాక్సీ యూనియన్లు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఇరవై తొమ్మిది ముప్పై తారీఖున వచ్చినటువంటి మంత్రివర్గానికి తెలియజేయడానికి భారీ స్థాయిలో నియోజకవర్గాన్ని నుంచి వెళ్తాం. ప్రభుత్వం మరి సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకుంటుందని, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా దీనికి అనుకూలంగా మరి భౌగోళికంగా కాకినాడ అంటే ఒక ప్రభుత్వ కార్యాలయాలు కానీ, విద్యా సంస్థలు కానీ, హాస్పిటల్ కానీ మరి ఎప్పటి నుంచో కూడా కాకినాడతోటి మంచి అనుబంధం రామచంద్రపురం నియోజకవర్గానికి ముడిపడి ఉంది. కాబట్టి గోదావరి దాటి వెళ్ళాలంటే నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. చూడండి, ఇప్పుడు వరదలు వస్తా ఉన్నాయి, పంటి దాటి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మరి అన్ని అంశాలని పరిగణలో తీసుకొని ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలుపుతుందని మరి జేఏసీ ఏదైతే ఉందో అన్ని పార్టీలు అన్ని వర్గాల నుంచి కూడా ఏర్పడి ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని భావిస్తా ఉన్నాం.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజానికానికి అఖిలపక్ష జేఏసీ తరఫున విప్లవాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో రామచంద్రపురం నియోజకవర్గం మొత్తం కాకినాడలో ఉండేది, దాన్ని అమలాపురంలో మార్చారు. అప్పటి నుంచి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకే నరకం చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రి ఏమో కాకినాడలో ఉంటుంది, అన్నీ కూడా కాకినాడ అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అమలాపురం పెడితే అమలాపురం వెళ్ళి వచ్చి కన్నా విజయవాడ వెళ్ళి రావచ్చు, అంటే అంత అంత దగ్గర విజయవాడ. ఈ అమలాపురం వెళ్ళి రావడం అనేది అన్ని విధాల వ్యయప్రయాసలు, ఇబ్బందులు, నదులు, వరదల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఈరోజు ఈ పని చేస్తూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రామచంద్రపురం నియోజకవర్గాన్ని ప్రజల అభివృద్ధి కాంక్షించి వాళ్ళ న్యాయమైన డిమాండ్ పరిశీలిస్తూ ప్రభుత్వం వెంటనే కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ మధ్య రంపచోడవరం నియోజకవర్గాన్ని తీసుకెళ్లి ఎక్కడ పాడేరు జిల్లా కలిపారు. దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రజలకి. దాన్ని పోరాటం చేస్తే వాళ్ళు మామూలుగానే రంపచోడవరం తీసుకొచ్చి రాజమండ్రి తూర్పు జిల్లా కలిపారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ప్రజల అభివృద్ధి ఆకాంక్షించి వెంటనే ప్రభుత్వం తన నిర్ణయానికి తీసుకుని రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో యథావిధిగా విలీనం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. Cheekatla Venkateswararao, C P M L New Democracy జిల్లా సహాయ కార్యదర్శి.
రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష కో కన్వీనర్. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని గత రెండు వారాల నుంచి అఖిలపక్ష జేఏసీ వేదిక పెద్ద ఎత్తున విద్యార్థులతోని, మేధావులతోని, కార్మికులతోని రామచంద్రపురం పట్టణంలో, ద్రాక్షారం పట్టణంలో, గంగవరంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా జిల్లాల విభజన జరిగింది. అందులో రామచంద్రపురం నియోజకవర్గాన్ని మరి అన్యాయంగా కాకినాడ అమలాపురం జిల్లాలో కలపడం జరిగింది. అమలాపురానికి వెళ్ళాలంటే మరి పంటల సమస్య, గోదావరి నది సమస్య, అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి డెబ్బై కిలోమీటర్లు అమలాపురం ఉంది, అదే కాకినాడ ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. అక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వ పరిశ్రమలు ఉన్నాయి, కాకినాడ దగ్గరకు ఉంది. అదేవిధంగా ఆ రోజు ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది కూటమి ప్రభుత్వం. మరి ఒక సబ్ కమిటీ వేసింది. ఈ సబ్ కమిటీలో తక్షణమే ప్రభుత్వం మరి ఏదైతే ఆ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని లేని పక్షంలో మేము రూపొద్దున మరి ఈ వారంలోనే ప్రకటించుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన పోరాటాలు చేస్తామని ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.